హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పునుగులు అండి. బండి మీద అమ్ముతారు కదండి పునుగులు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. పునుగులు కూడా ఎప్పుడు చేసే విధంగా కాకుండా పిల్లలు కొంచెం లైక్ చేసే విధంగా మనం ఈరోజు చేసుకుందాము. దీనికోసం ముందుగా నేను వన్ కప్పు బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకొని ఇందులో వాటర్ పోసుకొని బాగా టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇందులో వాటర్ పోసి ఒక త్రీ అవర్స్ పాటు బాగా బియ్యాన్ని నాననివ్వాలి. చూడండి, ఈ విధంగా మనం నాననివ్వాలి. దీనికి మనం రెండు పొటాటో వన్ కప్పు రైస్కి రెండు పెద్ద సైజు పొటాటోస్ని తీసుకుంటున్నాము. చూడండి, బియ్యం త్రీ అవర్స్ తర్వాత బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. బియ్యాన్ని మొత్తం ఈ రైస్ని మొత్తం మనం మిక్సీ జార్లో తీసుకొని ముందర గ్రైండ్ చేసుకోవాలి. ఇలా విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, హాఫ్ కప్పు చిన్న టీ గ్లాస్ అంత tea glass half cup half water అండి. టీ గ్లాస్కి సగం వాటర్ తీసుకున్నాము. వాటర్ ఎక్కువ పోయకూడదు. పోసుకొని ఇలాగా పిండిని మెత్తగా రుబ్బుకొని ఇలాగ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఆ పొటాటోస్ రెండింటిని మనం ఉడకబెట్టుకున్నాం. బాయిల్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వీటిని కూడా మిక్సీలో వేసుకొని మనం కొద్దిగా వాటర్ పోసుకొని మనం వాటర్ వాటర్ పోసుకొని మెత్తగా దీన్ని కూడా బాగా పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. పొటాటోస్ని కూడా మొత్తం రెండింటికి కలిపి నేను వన్ గ్లాసు టీ వన్ చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేశాను రెండింటికి కలిపి. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పొటాటో పేస్ట్ని కూడా మనం బియ్య పిండిలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఒక చిన్న సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి బ్యాటర్ని. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అటు లూజ్గా ఉండకూడదు.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాం. అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత చూడండి, చిన్న చిన్న సైజుల్లో వేసుకుంటే తినేదానికి కూడా బాగుంటాయి కాబట్టి నేను చిన్న చిన్న పునుగులు మాదిరిగా వేస్తున్నాను. ఈ పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉన్నాయండి. వీటిని అల్లం చట్నీ కానీ, పీనట్ చట్నీతో పీనట్ చట్నీతో కానీ, లేదా పొటాటో వేసాం కాబట్టి పిల్లలు ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు సాస్తో అయినా తినొచ్చు. చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ప్యాన్కి సరిపడా వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మనం తిప్పుకుంటూ ఉంటే మనం మనకి రెండు వైపులా బాగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి పునుగుల్ని. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలాగా జల్లెడ గంటలోకి తీసేసుకొని ఆయిల్ పోయిన తర్వాత ఇన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలినవి కూడా తీసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండవ సారి కూడా కొద్ది కొద్దిగా మనం వేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలాగ చిన్న చిన్నగా వేసుకుంటే పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలైనా ఇష్టంగా తినేస్తారనమాట. పొటాటో వేసాం కాబట్టి చాలా ఫా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇవి కూడా ఇలాగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అన్ని ఈ విధంగా వేసుకొని ప్లేట్లోకి దీన్ని అల్లం చట్నీతో కానీ, పీనట్ చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ చాలా బాగుంటుంది. పిల్లలు అయితే కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel.